మండుతున్న ఎండలలో పరీక్షలు రాసే పదవ తరగతి విద్యార్థులకు ఉపశమనం కలగడానికి ఆసరా స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ మేడి హరికృష్ణ ఆధ్వర్యంలో మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు. నార్కట్పల్లి మండల కేంద్రంలో పదవ తరగతి పరీక్షా కేంద్రాలలోని విద్యార్థులకు మజ్జిగ ప్యాకెట్లను వారు అందజేశారు. ఈ సందర్భంగా మేడి హరికృష్ణ మాట్లాడారు.
మండుతున్న ఎండలలో పరీక్షలు రాసే పదవ తరగతి విద్యార్థులకు ఉపశమనం కలగడానికి ఆసరా స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ మేడి హరికృష్ణ ఆధ్వర్యంలో మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు. నార్కట్పల్లి మండల కేంద్రంలో పదవ తరగతి పరీక్షా కేంద్రాల్లోని విద్యార్థులకు మజ్జిగ ప్యాకెట్లను వారు అందజేశారు. ఈ సందర్భంగా మేడి హరికృష్ణ మాట్లాడుతూ ప్రజాసేవ కోసం ఆసరా స్వచ్ఛంద సేవా సంస్థ ఎల్లప్పుడూ ముందుంటుందన్నారు. మండలాల్లోని పలు గ్రామాల నుండి విద్యార్థులు పరీక్షలు రాయడానికి వస్తుండడంతో ఎండవేడికి అధికంగా ఉండడంతో విద్యార్థులకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశానన్నారు. మా యొక్క సంస్థ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో హోంగార్డు శ్రీనివాస్ చారి, యువజన నాయకుడు దైదా నాగరాజు, ఎల్లాచారి, లింగస్వామి, ముఖేష్ తదితరులు పాల్గొన్నారు.
Hey, coming a line, Nana. Coming a line. Coming a line.